భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో భాషా ప్రయుక్త రాష్ట్రాలు, లింగ్విస్టిక్కి సంబంధించినటువంటి స్టేట్స్ డిమాండ్ ఉండేది. సో ఈ డిమాండ్కి సంబంధించి అప్పుడున్నటువంటి భారత ప్రభుత్వం 1948 నుంచి కూడా కమిషన్ని ఏర్పాటు చేయడం ప్రారంభించింది. సో ఈ కమిషన్స్కి సంబంధించినటువంటి పాయింట్ ఆఫ్ వ్యూలో ఇండియన్ పాలిటీకి సంబంధించి ఎగ్జామ్లో క్వశ్చన్స్ అడుగుతారు. ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలి అని అంటే ఈ కమిషన్స్, కమిటీస్ గురించి తెలుసుకోవాలి. ఇవన్నీ నేను వివరిస్తాను మీకు ఈ వీడియో ద్వారా. మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నట్లయితే icon india యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే యాప్ ద్వారా లైవ్ క్లాసెస్ని, మెటీరియల్స్ని అండ్ ప్రాక్టీస్ ఎగ్జామ్స్ని పొందవచ్చు. సో ఇక్కడ భారతదేశంలో 1948కి సంబంధించి మొట్టమొదటిసారి థార్ కమిషన్ని ఏర్పాటు చేయడం జరిగింది, ఎస్కే dhar commission. సో ఈ కమిషన్నే లింగ్విస్టిక్ ప్రావిన్సెస్ కమిటీ అని చెప్పేసి, కమిషన్ అని చెప్పేసి కూడా పిలుస్తారు. సో ఇలా ఏర్పాటైనటువంటి ఈ కమిటీ అనేది సేమ్ 1948 జూన్లో ఫామ్ అయితే 1948 డిసెంబర్లో ఇది రిపోర్ట్ని సబ్మిట్ చేసింది ప్రభుత్వానికి. ఏమని సబ్మిట్ చేసింది అని అంటే, భారతదేశంలో భాషా ప్రయుక్తగా అంటే లింగ్విస్టిక్ని బేస్ చేసుకొని స్టేట్స్ని ఏర్పాటు చేయలేము, ఇలా ఏర్పాటు చేయకూడదు అని చెప్పేసి ఎస్కే dhar commission చెప్పింది. దీని తర్వాత మళ్ళీ వెంటనే ప్రజల నుంచి వ్యతిరేకత వస్తూ ఉంది. ముఖ్యంగా దక్షిణ భారతదేశానికి సంబంధించి ఈ భాష ప్రయుక్త రాష్ట్రాలను ఏర్పాటు చేయాలనేటువంటి డిమాండ్ ఎక్కువ ఉంది. సో ఈ నేపథ్యంలో ఈ ప్రజా వ్యతిరేకతను సద్దుమణిగేలా చేయాలి అని చెప్పేసి జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, పట్టాభి సీతారామయ్య గారు కలిసి జేవీపీ అనేటువంటి కమిషన్ వచ్చింది. ఈ కమిషన్ కూడా భాషా ప్రయుక్త రాష్ట్రాలకి వ్యతిరేకము, ఇలా రాష్ట్రాలను ఏర్పాటు చేయడం కుదరదు అని చెప్పింది. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో 56 రోజుల పాటు, ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఒకప్పుడు మద్రాసు రాష్ట్రంలో ఉండేది. సో ఈ మద్రాసు రాష్ట్రంలో తెలుగు ప్రాంతాలకి సంబంధించినటువంటి ప్రజల కోసం ఒక రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలి అని చెప్పేసి పొట్టి శ్రీరాములు గారు 56 రోజుల పాటు దీక్ష చేస్తాడు. సో ఈ దీక్ష ద్వారా ఆయన మరణిస్తారు. దీంతో అప్పుడున్నటువంటి ప్రభుత్వం దిగి వచ్చి తెలుగు ప్రజల కోసం ఎవరైతే మద్రాసు రాష్ట్రంలో ఉంటున్నారో వారి కోసం రాష్ట్ర ప్రకటన చేసింది. అలా ఆంధ్ర రాష్ట్రం అనేటువంటిది 1953 అక్టోబర్ 1న ఏర్పాటైంది అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి, కర్నూలు రాజధానిగా. దీని తర్వాత ఇక్కడ భారతదేశం మొత్తంలో కూడా డిమాండ్ అనేది ఎక్కువగా వచ్చింది. రాష్ట్రాలను ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది, భాష ఆధారంగా, లింగ్విస్టిక్ ఆధారంగా రాష్ట్రాలను ఏర్పాటు చేయాలనేటువంటి డిమాండ్ పెరిగి రావడంతో ఇక్కడ ప్రభుత్వం ఏం చేసింది అని అంటే ఫజల్ అలీ కమిషన్ని ఏర్పాటు చేసింది. సో ఈ fazl ali commission రిపోర్ట్ని 1955లో ఇచ్చింది.